నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి one twenty and one twenty one అండి.
One twenty one twenty one.
అండ్ ఈ రోజు అయితే మనము స్పెషల్గా ఏం శారీస్ చేయబోతున్నామంటే గద్వాల్ పట్టు అండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కాబట్టి అందరూ కూడా పట్టు శారీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఎక్స్ప్రెస్ ఎస్పెషల్గా గద్వాల్ పట్టు అండి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. అండ్ ఈ రోజు అయితే ఒక మంచి ఆఫర్ అయితే ఉందండి వీళ్ళ దగ్గర. ఏంటంటే ఈ గద్వాల్ పట్టు శారీ తీసుకుంటేనండి మనకి ఇదిగోండి సెమీ గద్వాల్ శారీ అండి, సెమీ గద్వాల్ పట్టు శారీ ఇదైతే ఫ్రీగా వస్తుందండి. ఇది మార్కెట్లో మనకి two thousand five hundred three thousand వరకు సేల్ చేస్తున్నారు. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఒక టూ త్రీ కలర్స్ ఈ టీమా. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఒకవేళ ఏ కలర్ కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇదిగోండి,
మనకి ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ పట్టు అండి. ఇది వచ్చేసి ఫోర్టీన్ థౌజండ్కి వస్తుంది మనకు శారీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్.
ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి.
ఇది సెమీ పవర్ లూమ్ అనుకుంటున్నారు కానీ పవర్ లూమ్ కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేస్తుంది.
ఓకే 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 ఇవి వచ్చేసి యాక్చువల్గా ఏంటంటే పవర్ లూమ్ అనుకుంటారండి. పవర్ లూమ్ శారీస్ అయితే మీకు ఎయిట్ థౌజండ్కి నైన్ థౌజండ్కి అలా వస్తాయి. ఇవి ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకైతే ఆ ప్రైస్కి రాదండి. చాలామంది అడుగుతున్నారు పవర్ లూమ్ పవర్ లూమ్కి హ్యాండ్లూమ్కి చాలా తేడా ఉంటుందండి, క్లాత్ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ. సో ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి మీకైతే అంత ప్రైస్కి అయితే రావండి. అండ్ ఇంకొకటి అండి, ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళది యానివర్సరీ ఉందండి. మనకి రేపు ఫిబ్రవరి సిక్స్త్న యానివర్సరీ ఉందండి. సో ఆ సందర్భంగా అయితే ఒక మంచి ఆఫర్ అయితే పెట్టారు. ఎంత పర్చేసింగ్ చేసుకుంటే మా okay any two thousand five hundred రూపీస్కి మనము ఏ శారీస్ అయినా ఏవైనా పర్చేస్ చేసుకుంటే ఇలాంటి కూపన్ ఒకటి ఇస్తారండి.
Two thousand five hundred purchase చేస్తే మనకు coupon
ఇలాంటి కూపన్స్ మనకి ఫిబ్రవరి సిక్స్త్ రోజున ఏంటంటే డ్రా తీస్తారు.
డ్రా తీస్తాం.
ఆ డ్రా తీసినప్పుడు ఇదిగోండి ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్ శారీస్ అండి. ఇదిగోండి ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. మేమైతే మీకు ఒక ఒక కలర్ అయితే చూపిస్తున్నాము. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ వర్త్ శారీ అండి. దీన్ని గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది డ్రాలో వచ్చిన వాళ్ళకి. సో మంచి ఆఫర్ అండి, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఫిబ్రవరి సిక్స్త్ వరకు మంచి వీళ్ళది యానివర్సరీ కాబట్టి మనకు ఒక మంచి ఆఫర్ అయితే పెట్టారు. అండ్ శారీస్ అయితే చూద్దామండి మనం one by one.
already one month అవుతుందండి, జనవరి ఎయిత్ నుంచి నడుస్తుంది.
Okay, స్టార్ట్ చేశారా?
ఇప్పుడు వచ్చేసి స్టార్ట్ చేసాము జనవరి ఎయిత్కే యానివర్సరీ, వన్ month పెట్టామన్నట్టు ఆఫర్ అనేసి.
ఓకే okay జనవరి ఎయిత్ యానివర్సరీయా?
జనవరి జనవరి ఎయిత్ అయితే ఇప్పుడు మళ్ళీ ఫిబ్రవరిలో వన్ మంత్కి తీస్తాం, వన్ మంత్కి తీస్తాం.
ఓకే ఓకే ఫిబ్రవరి సిక్స్త్న తీస్తారు. ఓకే ఓకే వన్ మంత్కి తీస్తారంటండి. అండ్ ఈరోజు ఇవైనా ఇంకేమన్నా శారీస్ ఉన్నాయండి?
కాటను పోచంపల్లి హ్యాండ్లూమ్ పట్టు ఉంది మన దగ్గర వచ్చేసి.
Okay okay okay
ఇప్పుడు Gadwal సెమీ గద్వాల్ చూపిస్తున్నాము, pure handloom పట్టు.
okay semi Gadwal కూడా చూపిస్తున్నారు.
సెమీ గద్వాల్ కూడా చాలా ఉంది, ప్యూర్ గద్వాల్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు ఫోర్టీన్ thousand వస్తుందండి.
ఓకే, ఫస్ట్ అయితే గద్వాల్ పట్టు చూద్దాం. ప్యూర్ హ్యాండ్ హ్యాండ్లూమ్ pattu sarees. Okay ఓకే
దీనికి వచ్చేసి మనకు సెమీ గద్వాల్ ఫ్రీ వస్తుంది.
ఓకే ఇదిగోండి ఇది బ్లౌజ్ కదా.
ఇవి కలర్స్. అవునండి,
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మంచి పిస్తా, లైట్ పిస్తా colour, red colour border వచ్చింది, Light cream.
cream shade అండి ఇది, Light cream shade.
Okay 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 చాలా బాగుంది. రెడ్ బార్డర్ వచ్చేసరికి చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పిస్తా కలర్ వస్తుందేమో. ఓకే, మంచి నావీ బ్లూ వచ్చింది, చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ ఫోర్టీన్ థౌజండే కదా?
Fourteen thousand.
Okay, ఇది కూడా మంచి బ్లూకి మంచి పర్పుల్ కలర్ వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి పర్పుల్ వస్తుంది. ఇది వచ్చేసి చెక్స్లో వచ్చింది, చెక్స్లో అండ్ ఇంకా చాలా కలెక్షన్ ఉంది.
మనకి ఇవి కాకుండా కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. షాప్కు విజిట్ అయితే మాత్రం చాలా ఉన్నాయి ఇందులో కలెక్షన్ కూడా చాలా కలర్స్ ఉన్నాయి, చాలా కాంబినేషన్స్.
ఓకే ఓకే, ఇదంతా సిల్వర్ జరీ వచ్చినట్టుంది కదా, స్మాల్ చెక్స్ బూటీస్ వచ్చినాయి.
సిల్వర్ జరీ వస్తుంది, స్మాల్ చెక్స్ ఉంది.
ఓకే
మీకు వన్ ఆర్ టూ పీసెస్ చూపిస్తున్నాం, మోడల్కి వన్ ఆర్ టూ పీసెస్ చూపిస్తున్నాం మేమైతే.
ఓకే ఓకే, ఇది వచ్చేసి బిగ్ చెక్స్లో వచ్చింది, సిల్వర్ అండ్ గోల్డెన్ బూటీస్ వచ్చినాయి.
బిగ్ చెక్స్లో వస్తుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా వస్తుందండి మనకు, ప్యూర్ పట్టు, ప్యూర్ పట్టు
తెలిసిపోతుందమ్మా, చూస్తే తెలిసిపోతుంది, ప్యూర్ ప్యూర్ తెలిసిపోతుంది. హ్యాండ్లూమ్కి ప్యూర్కి తేడా తెలిసిపోతుంది మనకు అప్పుడే.
ఈజీగా తెలిసిపోతుంది. కానీ కొంతమంది మాత్రం గుర్తుపట్టట్లేదు.
ఓకే, అవును. <chuckles> ఓకే, ఇది కూడా చాలా బాగుంది.
కానీ గద్వాల పట్టులో ఏ సారీ తీసుకున్నా మీకు, మీరు సెమీ గద్వాల్లో కూడా కలర్ ఆప్షన్ ఉంది. మీకు మీ చాయిస్ అనేది మీ ఇష్టం, అది ఏదైనా తీసుకోవచ్చు.
ఓకే ఓకే
సిక్స్ హండ్రెడ్ శారీస్ వరకు ఉన్నాయి మన దగ్గర ఇప్పుడైతే.
ఓకే
ఇందులో కూడా గద్వాల్లో కూడా చాలా చిన్న బార్డర్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఎయిట్ థౌజండ్ నుంచి ten ten twelve thousand వరకు ఉన్నాయి అన్నట్టు.
okay
మీకు దీనికి కూడా వస్తుంది శారీ వచ్చేసి ten thousand twelve thousand. Four small border saris మాత్రం same, small border big border అనేది కలర్స్ చాలా ఉన్నాయి అన్నట్టు మనకి.
అంటే ఎయిట్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయా? small అదే. ఓకే, ఇవన్నీ ప్రైసెస్ వచ్చేసి మనకి ఎయిట్ నుంచి స్టార్ట్ అయ్యి ఫోర్టీన్ వరకు ఉన్నాయి. అంటే బార్డర్ నేను డిజైన్ని బుటీని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి ప్రైసెస్.
చేంజ్ అవుతుంది మనకి. క్లాత్ మాత్రం సేమ్ క్వాలిటీ క్వాలిటీ వస్తుంది.
ఓకే
నాకు బార్డర్ స్మా స్మాల్ కాబట్టి టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ అలా వస్తుంది.
ఓకే, అంటే జరీని బట్టి, బార్డర్ని బట్టి, బుటీని బట్టి మనకి ప్రైస్ వేరియేషన్ వస్తూ ఉంటుంది.
జర డిఫరెంట్ అవుతుంది అన్నట్టు. ఇంకా చాలా ఉన్నాయండి, ఈ మాత్రం చూపిస్తున్నాను.
ఓకే, gadwal sarees కదమ్మా.
సెమీ gadwal sarees అండి.
ఓకే,
ఈసారి మాత్రం చాలా బాగున్నాయండి, క్లాత్ బాగుంది, మనకు డిఫరెంట్గా వచ్చింది.
అవును.
హ్యాండ్లూమ్ పట్టు టైప్ వచ్చింది మనకు. ఇది ఉంది, బార్డర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి మనకు.
ఓకే ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయండి మీకు.
ఓకే, ఎంతమ్మా ఇవి?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకి
ఓకే ఓకే,
సెమీ గద్వాల్ వస్తుంది ఇది.
మంచి కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయి
కాంబినేషన్స్ అయితే చా
అమ్మా.
ఓకే.
ఓకే
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజెస్ మాత్రం ప్రతి బ్లౌజెస్కి బూటీ వస్తుంది మనకి.
ఓకే, ఇలా వస్తుంది కదా బ్లౌజు.
ఇది ప్లెయిన్ వచ్చింది, కొన్ని బ్లౌజులకి బూటీ వస్తుంది మనకి.
ఓకే ఓకే, చాలా బాగుంది ఇది కూడా.
కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చినాయండి.
ఈ ఈ శారీ మనం గద్వాల్ శారీస్కి ఫ్రీగా ఇస్తున్నాం కదమ్మా.
ఫ్రీగా ఇస్తున్నాం ఈ శారీస్.
ఓకే, చాలా బాగున్నాయి అసలు,
ఇంత కాంబినేషన్స్ వీవింగ్స్ చాలా డిఫరెంట్గా వచ్చినాయండి.
డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి కూడా. ఏంటంటే గ్రాండ్ లుకింగ్ కూడా ఉన్నాయి.
ఓన్లీ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నామండి మనం ఈ శారీస్ వచ్చేసి.
ఓకే ఓకే, ఈరోజు వీడియో అయితే పండగని చెప్పుకోవచ్చు.
బార్డర్స్ కూడా మనకు స్మాల్ బార్డర్స్ ఉన్నాయి, ఇందులో బిగ్ borders ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి.
Okay ఓకే.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. నాకు వీడియోలో బ్లాక్ లాగా అనిపిస్తుంది కానీ బ్లాక్ కాదండి, బాటిల్ గ్రీన్ వచ్చేస్తుంది.
డార్క్ green వస్తుంది.
బాటిల్ గ్రీన్ వచ్చేస్తుంది మనకి.
ఓకే.
ఇది వచ్చేసి లావెండర్కు బ్రౌన్ కాంబినేషన్,
ఇది కూడా కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది అసలు, చాలా బాగుంది.
చాలా బాగున్నాయండి.
ఓకే.
మనకు కొన్ని మార్కెట్లో వచ్చిన నడుస్తున్న ట్రెండ్ కలర్స్ మాత్రం మీకు ఏ కలర్ కావాలనుకున్నా ఆ కలర్స్ ఉన్నాయండి.
ఇప్పుడు మార్కెట్లో బాగా నడుస్తుంది ఇది. ఓకే ఓకే.
ఇంకా షాప్కి విజిట్ అయితే కూడా ఇంకా కలెక్షన్ కూడా చూసుకో.
కలెక్షన్ అయితే చాలా ఉంది. మనం ఏంటంటే అన్నీ ఓపెన్ చేస్తే మనకి టైం సరిపోదు, అండ్ మళ్ళీ మడతలు కూడా కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కొన్ని అయితే తీసుకున్నాము. మీకు జస్ట్ చూడడానికి కొన్ని కలర్స్ అయితే ఓపెన్ చేసామండి. ఓపెన్ చేయకుండా ఉన్నవి కూడా చాలా ఉన్నాయి ఇంకా.
మీరు ఈ సారీ తీసుకున్న టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ సారీ తీసుకున్న మీకు కూపన్ వచ్చేస్తుందండి.
ఓకే ఓకే.
మనకు డ్రాలో తీస్తాం కాబట్టి దాన్ని బట్టి కూడా మనకు పట్టు చీర కూడా రాబోతుందండి. ఇంకా స్పెషల్గా
అవును కదా. ఫిఫ్టీన్ థౌజండ్ పట్టు శారీ అయితే గిఫ్ట్గా ఇస్తున్నారండి.
పట్టు శారీ వస్తుంది.
డ్రా సిక్స్త్న, ఫిబ్రవరి సిక్స్త్న డ్రా తీస్తారు.
యానివర్సరీ సేల్ అనేసి మనం వన్ మంత్ అని పెట్టాము. జనవరి ఎయిత్ నుంచి స్టార్ట్ చేసాము.
ఓకే ఓకే.
ఫిబ్రవరి సిక్స్త్కు డ్రా తీస్తాం.
ఇవి కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయి అసలు,
బార్డర్స్ అయితే ప్రతిసారి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి.
డిఫరెంట్గా ఉన్నాయి. పట్టు శారీకి ఏ మాత్రం అంటే ఒరిజినల్ పట్టుకి ఏ మాత్రం తీసిపోకుండా ఉంది.
డిఫరెంట్గా
ఇవి మనము సెమీ పట్టు అనుకుంటాం కానీ చాలా బాగున్నాయి, చాలా బాగుంది.
కడితే కూడా చాలా బాగుంటుందండి ఈ సారీ. ఈ ప్రైజెస్లో కావాలని చాలామంది అడుగుతున్నారు.
ఇది కూడా లైలాక్ కలర్కి మంచి గ్రీన్ కలర్, భలే ఉంది కలర్.
మనకు బ్లాక్ కలర్ ఇష్టపడుతున్నారు చాలామంది. బ్లాక్ కలర్లో కూడా బార్డర్స్ వచ్చినాయి మనకు.
ఓకే ఓకే. మంచి స్నఫ్ కలర్ బార్డర్ వచ్చింది.
డార్క్ కలర్, మంచి బ్లూ కలర్. ఇది వచ్చేసి మనకు బ్లాక్ కలర్ వస్తుందండి. మనకి ఈ డిజైన్ బార్డర్ ఏది ఉందో అన్నీ బ్లాక్ సారీస్, బ్లాక్ బార్డర్స్ వస్తాయి. బాటిల్ గ్రీన్, పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ వచ్చేస్తుంది.
ఓకే. టూ థౌజండ్ ఫైవ్. ఇది చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుంది.
టూ ఇందాక మనం ప్యూర్లో కూడా చూపించాము ఇదే కాంబినేషన్.
అవును అవును.
అసలు
ఓకే. ఇది కూడా బాగుంది
కలర్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
అసలు, సూపర్గా ఉన్నాయి.
బార్డర్స్ కూడా చాలా బాగున్నాయి అసలు.
వీడియో చూసే వాళ్ళు ఎవరైనా కూడా చూడండి, చాలా బాగున్నాయి. ఒకవేళ పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఆన్లైన్లో పర్చేస్ చేసుకునే వాళ్ళైతే చాలా ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే చూస్తుంటేనే నాకు లైవ్లో చూస్తుంటేనే ఇలా ఉంది. ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఏంటంటే లేట్ చేసి పర్చేస్ చేసుకుందాం అనుకుంటే మాత్రం శారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతాయండి. మంచి కలర్ కాంబినేషన్స్లో బార్డర్స్ కూడా చాలా సూపర్గా ఇచ్చారు. సో ఫాస్ట్గా అయితే బుకింగ్ అయిపోతాయి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే షాప్ని విజిట్ చేయాలనుకుంటే కూడా తొందరగా విజిట్ చేయండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
మీకు ఇంకా కావాలనుకుంటే మీకు ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఓకే ఓకే. మనం ఏంటంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి కొన్ని అయితే చూపించాము. ఓకే.
మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి మాకు వీడియో పెట్టినా కానీ, పిక్స్ పెట్టినా కానీ మేము వీడియో కాల్లో కూడా చూపిస్తామండి.
ఓకే. ఓకే. ఓకే.
మీకు శారీ కూడా ఓపెన్ చేసి మరి చూపించమన్నా చూపిస్తాం.
ఓకే. చాలా ఉన్నాయి.
ఈ కలర్స్ అన్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మనకు.
ఓకే. ఓకే. ఒక్కసారి ఓకే. చాలా బాగుంది కాన్సెప్ట్. మొత్తం ఆరెంజ్ వచ్చి బార్డర్ వచ్చేసి బ్లాకా?
ప్యూర్ బ్లాక్ వచ్చేస్తుందండి ఇది.
ఓకే.
ఆరెంజ్కి బ్లాక్ కాంబినేషన్. మనకు బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది,
ఓకే. ఓకే. పళ్ళు ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా సేమ్ అలాగే వస్తుంది.
సేమ్ వస్తుంది.
ఓకే.
ఇది వచ్చేసి మనకు సిక్స్ త్రిబుల్ నైన్ ఉందండి. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది మనకు పోచంపల్లిలో.
ఆహాహాహా! ఓకే. ఓకే.
ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి మీకు.
ఆహాహా!
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి మనకు. క్రీమ్కి బ్లాక్
ఓకే.
చాలా ఉన్నాయి. పోచంపల్లి హ్యాండ్లూమ్ పట్టు వస్తుంది మనకి, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు.
ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్, చాలా రీజనబుల్ ప్రైస్ చెప్పారు. అండ్ ఇప్పుడు పెళ్ళిళ్ళు అవి ఉన్నాయి కాబట్టి, ఫంక్షన్స్ చాలా ఉన్నాయి కాబట్టి చాలామంది కూడా ఇప్పుడు ఏంటంటే పట్టు చీరలు ఒక నాలుగైదు చీరలు కొనుక్కున్నా కూడా అందులో ఒకటి పోచంపల్లి ఖచ్చితంగా ఉండాలనేలాగా కొనుక్కుంటున్నారు.
ఎందుకంటే ఆ ఫీలే వేరుంటుంది ఇంకా పోచంపల్లి హ్యాండ్లూమ్ అంటే.
అంటే పట్టు శారీస్ అన్నీ కూడా pattu sarees కొనుక్కోకుండా ఒకటి గద్వాలు, ఒకటి పోచంపల్లి, అలాగా ఒకటి కంచిపట్టు అలా కొనుక్కోవాలనుకుంటున్నారు.
అవును,
అన్నీ పట్టే కాకుండా. ఎందుకంటే పిల్లలు డిఫరెంట్గా ఆలోచిస్తున్నారు కదా.
ఇది
బాగున్నాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా.
ఓన్లీ సిక్స్ త్రిబుల్ నైన్కి వస్తుందండి ఇది.
ఓకే. మంచి ఎల్లో, ఎల్లోకి పింక్. ఇది మంచి ఎల్లోకి, సారీ పింక్కి ఎల్లో. Okay, maroon colour.
ఇది వచ్చేసి మనకు డిఫరెంట్ పీసెస్ అండి. ఇది కూడా మనకు సిక్స్ త్రిబుల్ నైన్ same price.
ఆహా, ఇవి కూడా సేమ్ ప్రైసా? Okay.
ఇవి డిజైనర్ పీసెస్ లాగా వస్తుంది మనకి.
Okay. Okay.
ఇందులో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చింది?
కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మనకు, ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే, ఇది వచ్చిందా? Okay. Okay.
ఇందులో వచ్చేసి టూ కలర్స్.
ఓకే.
మనకు వీవింగ్లో కావాలి అనుకున్న వాళ్ళకి ఇలా డిజైన్ వచ్చేస్తుంది ఇంకొక డిజైన్.
ఇది ఇంకొక డిజైన్.
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి మనకి.
ఇది కూడా పోచంపల్లిలో నెంబర్ ఆఫ్ కాంబినేషన్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ అనేవి ఎక్కువ అంటే మనకి గద్వాల్లోనూ పోచంపల్లిలోనే దొరుకుతాయి.
ఇందులో కలర్స్ అండి.
ఓకే.
ప్రతిసారి డిఫరెంట్గా మనకు డిజైన్స్ కూడా చేంజ్ అయిపోతుంటాయి.
ఓకే.
ఓన్లీ సిక్స్ త్రిబుల్ నైన్కి వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు వచ్చేస్తుంది.
ఓకే.
ఇది మన ఓన్ వీవింగ్ కాబట్టి తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం.
తక్కువ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాం.
క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అసలు.
ఓకే.
ఒక డబల్ వార్ప్ అంటే మనకు టెన్ ఎబో పెడితేనే డబల్ వార్ప్ వస్తుంది, కానీ ఇది మాత్రం మనకు డబల్ వార్ప్లోనే మన రీజనబుల్ ప్రైస్ వచ్చేస్తుంది.
అవును. అవునవును. అంతే. అంతే. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి చాలామంది పర్చేస్ చేసుకోవాలనుకుంటారు. బట్ ఏంటంటే ఓకే.
ఈ కలర్స్ అండి ఓన్లీ సిక్స్ త్రిబుల్ నైన్కి వస్తుంది.
ఓకే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఎవరైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే తొందరగా పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే సీజన్ కాబట్టి ఇప్పుడు చాలా వరకు అయితే సేల్స్ ఫాస్ట్గా అయిపోతున్నాయి.
ఓకే.
ఇది కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది మనకు. సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్లో చాలా మంది అడుగుతారు.
అవును, అందులోనూ కోటా cotton అంటే ఇష్టపడుతున్నారు బాగా ఇప్పుడు ఈ మధ్యన.
లైట్ వెయిట్ వస్తుంది కదండి మేడం.
చాలా లైట్ వెయిట్, మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఎట్లమ్మా సపరేట్గా ఇస్తాడా దీంట్లోనే?
సపరేట్గా ఇస్తారు మేడం. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇది కాంట్రాస్ట్ ఇచ్చేస్తారు.
ఓకే ఓ ఓకే ఓకే ఎంతమ్మా ఇది?
సిక్స్ హండ్రెడ్ మేడం ఇది.
Six hundred. Okay
ఇందులో అయితే కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా చేంజ్ అవుతుంటాయి మనకి,
ఓకే, ప్రతిదానికి చేంజ్ అవుతూ ఉంటాయి, సేమ్ ఉండవు.
చేంజ్ అవుతుంటాయి. వన్ ఆర్ టూ పీసెస్ అలా వస్తాయి అంతే.
ఓకే,
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మనకు సమ్మర్ వస్తుంది కాబట్టి బ్లౌజెస్.
సిక్స్ హండ్రెడ్. సమ్మర్ వస్తుంది కాబట్టి ఇంకా కాటన్స్ సెర్చ్ చేస్తూ ఉంటారు ఎక్కడ బాగుంటాయి ఏంటి అని.
అవును,
ఓకే, కాటన్స్లో కూడా మంచి వెరైటీస్,
చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు.
డిజైన్స్ కూడా బాగున్నాయి. ఇది ఎంత బాగుందో, చిన్న డిజైన్ చాలా బాగుంది.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే
కోటా కాటన్లో మనకి ఈ కలర్స్,
ఓకే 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 Meena కాటన్లో కొత్త డిజైన్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి డిజైన్స్.
కొత్త కలంకారీ డిజైన్స్
ఇది లేటెస్ట్గా వచ్చినట్టుంది.
లేటెస్ట్గా వచ్చింది మనకు. ఇది థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
అండ్ జరీ కూడా వచ్చింది కొంచెము.
జరీ జరీ అంటే జరీ కాదు మేడం, ఇది థ్రెడ్ లాగానే ఉంటుంది మనకి.
ఓకే ఓకే ఓకే
అంటే వాష్ చేసినాక మనకు దగ్గరికి వస్తుందని అనుకుంటారు కానీ కాదు ఇది.
ఆహాహాహా
ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్దే మనకు ఆఫర్లో వచ్చేసి లెవెన్ ఫిఫ్టీకి వస్తుంది మనకి.
Eleven fifty. Okay, ఇది బ్లౌజా?
eleven ఫిఫ్టీకి వస్తుంది. అది బ్లౌజ్ వస్తుంది,
ఓకే, బాగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఇందు ఇవి ఎంత అన్నారు? లెవెన్ ఫిఫ్టీయా?
లెవెన్ ఫిఫ్టీకి వస్తుంది.
ఓకే, ఫిఫ్టీన్ హండ్రెడ్ది లెవెన్ ఫిఫ్టీకి మనకు ఆఫర్ ప్రైసెస్లో ఇస్తున్నారు.
కలంకారీ కాటన్ వస్తుందండి మన మీనా కాటన్లో కలంకారీ.
కలంకారీ కాటన్, కలంకారీ ప్రింట్లో చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదండి, కొత్త డిజైన్ అండి, చాలా బాగున్నాయి. And hundred percent pure cotton అండి ఇవి. మీరు ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ డిజైన్ అనేది చాలా కొత్తగా ఉందండి. మనం ఇంతకుముందు చూసాం కానీ ఇలాంటి డిజైన్ చూడలేదు. కలంకారీలో చాలా డిజైన్స్ చూసాం కానీ ఇలాంటి డిజైన్ అయితే చూడలేదు. చాలా బాగుంది. ఇందులో కూడా మళ్ళీ అన్నీ ఒక డిజైన్ లేవు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి కదా.
ఈ కలర్స్ అండి కలంకారీలో ఈ డిజైన్స్ చేంజ్ అయిపోతాయి, ప్రతి ఒక్కసారి డిఫరెంట్గా వస్తుంది మనకి.
ఓకే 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 అవి
సమ్మర్ కాటన్ అనేసి లైట్ వెయిట్ వస్తుందండి.
మనకి గ్లాస్కో ఉంటుంది చూడు, అలా క్లాత్ కనిపిస్తుంది, బాగుంది.
ఇందులో కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది మనకి.
చాలా బాగుంది. అసలు ఎంత అందంగా ఉందో చీర చూడడానికి.
సో ఇందులో
వైట్ మీద గ్రీను, మంచి కలర్స్.
ఇందులో బ్లౌజ్ కూడా ఉంటుందండి మనకి.
ఓకే,
ఇందులో కలర్స్ ఉంటాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాయి.
నాకు తెలిసి చుక్కలు చుక్కలు వస్తుందేమో blouse, small dots వస్తుంది.
small small design వచ్చేస్తుంది. ఇవి వచ్చేసి మనకు ఫైవ్ ఫిఫ్టీకి వస్తున్నాయండి.
ఫైవ్ ఫిఫ్టీ, ఇవన్నీ కూడా ఫైవ్ ఫిఫ్టీనేనా?
ఫైవ్ ఫిఫ్టీ.
చూస్తున్నారు కదండి, కాటన్ లవర్స్ ఎవరన్నా ఉంటే తొందరగా బుక్ చేసేసుకోండి, ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ అంటే ఆఫర్ ప్రైసెస్లో విత్ ఓకే విత్ బ్లౌజ్ అండి ఇవి కూడా.
కొన్ని కలర్సే మాత్రమే చూపిస్తున్నామండి.
ఇవి ఏంటంటే మనం షాప్కి వచ్చినా లేదంటే వీడియో కాల్ చేసినా కూడా కలెక్షన్ అనేది ఇంకా హ్యూజ్గా ఉందండి. మనకి వీడియో లెంత్ సరిపోదని చెప్పేసి మనం ఈ వీడియోలో కొన్ని అయితే చూపిస్తున్నామండి. చాలా బాగున్నాయి చూడండి శారీస్. మనము మీరు చూస్తే అయితే ఈ వీడియోలో ఒకసారి చూపించిన కలర్ ఇంకో డిజైన్ ఇంకొకసారి చూపించట్లేదండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో ఉన్నాయి.
ఇంకా షాప్కు విజిట్ అయితే మాత్రం చాలా కలెక్షన్ ఉందండి.
ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి. సో తప్పకుండా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి.
ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీకి వస్తున్నాయండి ఇవి.
Okay okay okay.
Meena కాటన్లో మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది.
అన్నీ కొత్త డిజైన్స్ వచ్చినట్టున్నాయి.
కొత్త డిజైన్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్కి వస్తుందండి.
నైన్ హండ్రెడా?
Nine hundred.
Okay okay. ఇది బ్లౌజ్ కదా?
బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓకే, చాలా బాగున్నాయి.
బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇందులో డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా వస్తుంటాయండి, సేమ్ రావు, మారుతూ ఉంటాయి.
అంటే సేమ్ రావు, డిఫరెంట్ డిఫరెంట్గా మారుతూ ఉంటాయి అన్నమాట. ఓకే ఓకే,
కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్గా చేంజ్ అవుతూ ఉంటాయి.
బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి.
ఓన్లీ నైన్ హండ్రెడ్కి వస్తుందండి.
ఓకే, సమ్మర్ ఇప్పుడే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
మీనా కాటన్ చాలా ఇష్టపడతారండి.
అదే అదే ఎప్పటి నుంచో ఉంది కదమ్మా, ఇప్పుడు కాదు కదా, ఎప్పటి నుంచో ఉన్నాయి మీనా cotton sarees అనేవి. అందులో ఇప్పుడు కొత్త డిజైన్స్ వచ్చినాయి. అప్పుడు ఏంటంటే నార్మల్గా ఫ్లోరల్లో వచ్చేవి, ఇప్పుడు అంతా కొత్త కొత్త డిజైన్స్లో చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ నైన్ హండ్రెడేనా?
నైన్ హండ్రెడ్ అండి.
ఓకే,
ఇందులో చాలా కలెక్షన్ వచ్చింది. సమ్మర్ వస్తుంది కాబట్టి చాలా తెప్పించాము. ఇంకా కూడా ఉన్నాయి చూడండి,
చాలా కలెక్షన్ ఉంది.
చాలా కలెక్షన్ ఉంది.
ఒక్కొక్కటి వేయండి జస్ట్ ఇలా.
ఇట్లా వేస్తే ఇంకా సమ్మర్ కాటన్ అండి. ఇది వచ్చేసి మనకి నైన్ హండ్రెడ్కే వస్తుంది ఓన్లీ.
ఓకే ఓకే, బాగున్నాయి అన్నీ కూడా.
కాటన్ వస్తుందండి.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా వస్తుంది మనకి ఇందులో. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, హ్యాండ్లూమ్ కదమ్మా ఇవి?
హ్యాండ్లూమ్ కాటన్ అండి ఇది, మంగళగిరిలో హ్యాండ్లూమ్ కాటన్.
ఓకే ఓకే,
మనకి ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి. ఓన్లీ నైన్ ఫిఫ్టీ అండి, Nine fifty.
nine fifty. Okay, చాలా కలర్స్ ఉన్నట్టున్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్లో చాలా కలెక్షన్ కలెక్షన్ కూడా చాలా తీసుకొచ్చారు మీరు.
చాలా కలర్స్ ఉన్నాయండి. సమ్మర్ వస్తుంది కదా మేడం, ఇప్పుడు చాలామంది అడుగుతారు ఇవి.
అవునవును, ఇవి చక్కగా గంజి అవసరం లేదు నాన్న, మామూలుగా వాష్ చేసేసుకొని కట్టేసుకోవచ్చు.
గంజి అవసరం లేదు, వాష్ చేసుకొని కట్టుకుంటే సరిపోతుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
నా దగ్గర ఉన్నాయి ఒక త్రీ ఫోర్ శారీస్ ఉన్నాయి, వాష్ అండ్ వేర్ లాగా ఉంటాయి, గంజి అవసరం లేదు సమ్మర్కి అయితే.
ఇప్పుడు టైం ఎక్కడ ఉంటుంది మేడం స్టార్ట్ చేసుకోవడానికి?
అదే కదా, ఇంకోటి ఏంటంటే అపార్ట్మెంట్స్ కల్చర్ ఒకటి అయిపోయింది, గంజి పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది. ఇంట్లో కట్టే చీరలకు కూడా గంజి అంటే కొంచెం ఇబ్బంది.
ఇలాంటి క్వాలిటీ అయితే మనకు ఈజీగా ఈజీగా
ఈజీగా వాష్ అండ్ వేర్ లాగా ఇంట్లో ఇబ్బంది లేకుండా వాష్ చేసేసుకోవచ్చు.
నైన్ ఫిఫ్టీ కదమ్మా?
Nine fifty madam.
Okay okay, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా మంచి. అంటే క్వాలిటీ తెలిసిపోతుంది, చూడగానే తెలిసిపోతుంది.
క్వాలిటీ కూడా చాలా బాగుంది మేడం మనకి ఇది
కానీ కలర్స్ కూడా ఎవరికి ఎలా కావాలంటే అలా ఉన్నాయి. లైట్స్ కావాల్సిన వాళ్ళకి లైట్స్, డార్క్ కావాల్సిన వాళ్ళకి డార్క్ కలర్స్.
అండి.
ఓకే.
మనకి ఇది ఆఫర్లో ఉంది, సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నామండి.
ఆహాహా. దీనికి బ్లౌజ్ వస్తుందమ్మా?
బ్లౌజ్ వస్తుంది మేడం, బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మనకి.
బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందేమో. ఓకే, ఇది పళ్ళు కదా?
పళ్ళు
ఓకే, ఇది పళ్ళు అండ్ శారీ అంతా ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
మనకు మనకు వచ్చేసి థ్రెడ్ వీవింగ్ కూడా వచ్చింది చూడండి.
Okay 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 ఓకే ఓకే.
thread weaving కూడా చాలా బాగుంది.
అంటే దీంట్లో బార్డర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదమ్మా, అన్నీ ఒకటేలాగా ఉండవు కదా?
డిఫరెంట్గా వస్తుంది, డిఫరెంట్ అయిపోతుంటాయి.
అది ఇవి జరీలాగా వచ్చినాయి. ఓకే ఓకే, thread thread weaving కూడా వస్తుంది.
జరీ వస్తుంది మనకు, zari మన కంచి బార్డర్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది ఇందులోనే.
ఓకే ఓకే,
చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి ఇందులో కూడా మనకు.
ఎంత? సిక్స్ ఫిఫ్టీయా?
Six fifty only.
Okay, మంచి కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో అయితే చాలా కలర్స్ ఉన్నాయండి ఇందులో అయితే.
ఎవరికి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. అంటే సమ్మర్కి ఈ బెంగాలీ కాటన్ ఇష్టపడే వాళ్ళకి ఎలాంటి కలర్స్ కావాలో అలాంటి కలర్స్ అన్నీ ఉన్నాయి.
బార్డర్స్ కూడా డిఫరెంట్ అయిపోయినాయి మనకు, ప్రతి ఒక్కసారి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
అవును అవును, బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కోలాగా. చూస్తున్నారు కదండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని మార్క్ చేసి పంపిస్తే మీకు సెలక్షన్కి ఈజీ అవుతుంది. చాలా బాగున్నాయండి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏమొస్తుంది, ఒక మామూలు చీరలు కూడా రావట్లేదు. ఇది చూడండి, జరీ ఉంది, కలర్ కాంబినేషన్స్ సూపర్గా ఉన్నాయి. అండ్ మనకు ఒక శారీ ఓపెన్ చేసి చూసారు, చూ చూపించారు కదా, చాలా బాగుంది శారీ అయితే. ఇవన్నీ వచ్చేసి ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎవరు ఎవరికన్నా పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఇవి. ఇప్పుడు ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది కదా, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. అంటే కొంచెం పెద్దవాళ్ళకి పెట్టాలనుకున్నా చేయాలనుకున్నా చాలా బాగున్నాయి శారీస్. ఓకే, చూసారు కదండి శారీస్ అయితే మంచి మంచి శారీస్ అయితే చూపించారండి ఇవాళ వీడియోలో. మనకి ఏంటంటే సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువ మటుకు కాటన్స్ చూపించారు. ఇవే కాకుండా సెమీ గద్వాల్ pattu sarees, ప్యూర్ pattu sarees అండ్ వచ్చేసి పోచంపల్లి pattu sarees కూడా చూపించారు. సో ఎవరికైనా ఏమైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వీళ్ళ షాప్ వచ్చేసి NSR Handlooms అండి. మనకి కొత్తపేట శ్రీ లక్ష్మీ వైట్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్స్ వచ్చేసి one twenty and one twenty one అండి. అండ్ వీళ్ళ దగ్గర ఇవే కాకుండా కంచి కాటన్ కంచి పట్టు శారీస్ ఉన్నాయి, అండ్ వచ్చేసి పోచంపల్లి పట్టు శారీస్ ఉన్నాయి, అండ్ గద్వాల్ పట్టు, అన్ని టైప్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి.
ఫోర్ ఫోర్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి ఇది.
ఓకే, మనకేంటంటే డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి pattu sarees వరకు ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయండి. సో మీరు ఏంటంటే వన్ స్టాప్ అని చెప్పుకోవచ్చు అండి. ఏంటంటే మనం కావాల్సిన పెళ్ళికి కావాల్సిన అన్ని శారీస్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతూ ఉంటాయి. సో తప్పకుండా ఒకసారి అయితే ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ అయితే విజిట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.